అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రాధా జోస్యుల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతమైనటువంటి ఎకోస్ ఆఫ్ the soul అనేటువంటి పుస్తకం గురించి ఎన్నో అంశాలు తెలుసుకుంటున్నాం. ఆ పుస్తకాన్ని ఎకో బొడైన్ అనే రచయిత్రి ద్వారా మనకి ఇంగ్లీష్లో అందచేయడం జరిగింది. దాన్ని తెలుగులోకి అనువదించిన వారు శ్రీ వా శ్రీమతి వాడపల్లి శిరీష గారు. మరి ఎంతో అద్భుతమైన విషయాలు అందులో పొందుపరచబడ్డాయి.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం ఎకోస్ ఆఫ్ the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నతలోకాలలోనే సంకల్ప స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
మరి జనన మరణాల గురించి ఎంతో అవగాహన ఏర్పడేలాగా చేసి, ఈ మరణం అనేది ఒక పరిపక్వత మాత్రమే, ఈ శరీరాన్ని నుంచి అది వదిలి వెళ్ళడం, ఆత్మ మళ్ళీ తిరిగి జన్మ తీసుకోవటం, ఇలా జరుగుతూ తన ఆత్మ అనుభవాలు పొందుతూ ఉంటుంది. ఒక పాఠశాలకి వచ్చినప్పుడు సెలవుల్లో ఎలాగైతే మనం ఇంటికి వచ్చేస్తూ ఉంటామో, అలాగే మనం కూడా ఈ భూమి అనే పాఠశాలలో అనుభవాలు అనే పాఠాలు నేర్చుకోవడానికి వస్తూ ఉంటామని, ఇవన్నీ కూడా ఎంతో విపులంగా ఆవిడ తెలియచేయడం జరిగింది. ఎన్నో ఉదాహరణల ద్వారా, కథల ద్వారా ఆవిడ మనకు అందజేశారు. ఆ కథలన్నీ కూడా ఆవిడ జీవితంలో తారసపడ్డ వాళ్ళవే. వాళ్ళ పేర్లు బయటికి రానివ్వకుండా కొన్ని ఆవిడ చక్కగా గుప్తంగా వాళ్ళ పేర్లను మాత్రం మార్చి ఆ కథలన్నీ మనకు అందజేశారు. కానీ ఉన్నది ఉన్నట్లుగా ఒక ఆయన అయితే ఆయన ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టే ముందు ఆయన ఎలాంటి సంశయాలకు లోనయ్యారు, ఎలాంటి భావోద్రేకాలకు లేన లోనయ్యారు అనేవి అవన్నీ కూడా ఆయన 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 భార్య కూడా అనుమతి తీసుకుని ఆవిడ అవి కూడా మనకి చక్కగా అందించడం జరిగింది. మరి ఇంకా ముందుకు వెళ్దామా ఫ్రెండ్స్? జాన్ అనే అతనికి గుండె పో గుండెలో ఆపరేషన్ చేయాల్సి వచ్చిందనమాట. గుండెలో ఏదో ఫాల్ట్ ఉండి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆయన్ని ఆపరేషన్ బల్ల మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టి ఇంకా ఆపరేషన్కి అన్నీ చేస్తున్నారు తతంగాలు. ఆ సమయంలో అతనికి గుండెపోటు వచ్చింది. అప్పుడు అతని పరిస్థితి చాలా విషమంగా ఉంది. అతనికి ఏదైనా స్వస్థత చేకూర్చడానికి, నొప్పి నుంచి ఉపశమనం కలిగించడానికి ఏమైనా కుదురుతుందా అని వారి కుటుంబ సభ్యులు ఈ ఎకోని అడగడం జరిగింది. ఆవిడ జాన్కి స్వస్థత చేయడానికి, హీలింగ్ చేయడానికి ఆవిడ ప్రయత్నిస్తుంటే ఆ సమయంలో అతడు అటు ఇటు కదులుతూ మూలుగుతూ ఉన్నాడనమాట. అకస్మాత్తుగా అతని శరీరం నిశ్చలమైపోయింది. ఎకో తన మనోనేత్రంతో చూసినప్పుడు అతని ఆత్మ అతని మంచం పక్కనే నిలబడి ఉంది. అంటే అతని శరీరంలో నుంచి బయటకు వచ్చేసింది. అప్పుడు ఆ ఆత్మ ఏం చెప్తోందంటే, తను నేను శరీరంలో ఉంటే నా శరీరానికి చాలా నొప్పి కలుగుతోంది, ఆ గుడ్డల్లో నొప్పి వస్తుంది, అదే నేను బయటకు వచ్చేస్తే ఆ నొప్పి ఉండట్లేదు అని ఆ శరీరం చెప్పింది. శరీరంలో నుంచి వచ్చిన ఆత్మ చెప్పింది అనమాట, జాన్ ఆత్మ. తను ఇంకా చేయాల్సినవి మిగిలి ఉన్నాయని, తన కుమారుడితో తను కొన్ని పరిష్కరించాల్సిన సమస్యలున్నాయని ఆ ఆత్మ చెప్పింది. అతడు నిద్రావస్థలో ఉన్నప్పుడు తన కొడుకు ఆత్మతో ప్రతిరోజు సంభాషిస్తున్నాను, కానీ నా కొడుక్కి విషయం తెలీదు అని చెప్తున్నాడు జాన్. అయితే తన తండ్రికి అతనికి ఎంతో అన్యోన్యత ఉన్న కారణంగా జాన్ కూడా తన తండ్రిని చూస్తున్నాడు, కలలో కలలో వస్తున్నాడు నా తండ్రి అని తెలుసు, కానీ ఇంత పర్టికులర్గా ఆ పిల్లవాడికి ఇవేం తెలియదు అనమాట. ఒకనాడు జాన్ కుమార్తె తన తండ్రికి శ్వాస తీసుకోవడం కష్టంగా ఉందని ఈవిడికి చెప్పారనమాట ఎకోకి. అప్పుడు ఎకో ఆ గదిలోకి వచ్చి చూసేసరికి గదిలో ఒక మూలగా జాన్ ఆత్మ, అలాగే జాన్కి అటు ఇటు వాళ్ళ తల్లి తండ్రి ఆత్మలు నిలబడి ఉన్నాయి. తల్లిదండ్రులు ఈ లోకంలో లేరు, వేరే లోకాలకు వెళ్ళిపోయారనమాట, వాళ్ళు శరీరంతో లేరు. ఆ ఆత్మలు రెండు వచ్చి ఈ ఇతని ఆత్మకి అటు ఇటు నుంచునున్నారు. నుంచునుంటే ఆయన ఎకోని వాళ్ళ తల్లికి తండ్రికి పరిచయం చేశారు. తన శరీరంలోకి తొంగి చూడమని జాన్ ఆత్మ ఈవిడితో చెప్పింది ఎకోతో, నా శరీరంలోకి ఒకసారి తొంగి చూడు అని. అతని ఊపిరితిత్తులు ఒక ద్రవ పదార్థంతో నిండి ఉండడాన్ని ఎకో గమనించింది. ఆయన ఆత్మలోకానికి చేరుకోవడానికి ఇంకా కొంత సమయం మాత్రమే ఉంది, నేను ఇంక శరీరాన్ని వదిలిపెట్టే సమయం వచ్చింది అని ఆ జాన్ ఆత్మ ఎకోతో చెప్పడం జరిగింది. తను వెళ్ళిపోయే ముందు తనకు తీరాల్సిన ప్రత్యేకమైన కోరిక ఏదైనా ఉందా అని జాన్ ఆత్మను ఎక్కువ అడిగింది. అడిగితే నాకు కేవలం త్రికోణం కావాలి అని చెప్పింది జాన్ ఆత్మ. జా నాకు అసలు అర్థం కావట్లేదు త్రికోణం అంటే ఏంటో, త్రికోణం అంటే ఏంటి అని అడిగింది ఆవిడ. అడిగితే అది మీకేమిటో అర్థం అవ్వకపోయినా పర్వాలేదు, నేను ఆ త్రికోణం ఏర్పడగానే నా శరీరాన్ని విడిచిపెట్టేస్తాను అని చెప్పేసింది జాన్ ఆత్మ. ఆ రోజు మొత్తం తన ఆత్మ శరీరం నుంచి లోపలికి బయటకి తిరుగుతూనే ఉంది. అంటే నొప్పి అనిపించినప్పుడల్లా బయటకు వచ్చేయడం, మళ్ళీ కొంచెం సేపు అయ్యాక మళ్ళీ లోపలికి వెడుతూ ఉండడం, ఇలా జరుగుతోందనమాట. భౌతికంగా అతడు చాలా విచారంగా కనపడ్డాడు. ఎక్కువ ఈ త్రికోణం గురించి ఆలోచిస్తూనే ఉంది. ఏంటబ్బా త్రికోణం కావాలి నాకు, త్రికోణం ఏర్పడాలంటున్నాడు అని ఆవిడకి అర్థం అవ్వలేదనమాట. అందరూ లోపలికి బయటికి హడావుడిగా తిరుగుతూనే ఉన్నారు. జాన్ శరీరాన్ని విడిచిపెడుతున్న రోజు ఆ ఇదేనని అందరికీ అర్థమైపోయింది. ఇంకా అతను బతకడు, లాభం లేదు, ఊపిరి కూడా తీసుకోలేకపోతున్నాడు అని అందరికీ అర్థమైపోయింది. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో అతని కుమార్తె, ఆయన యొక్క ప్రియురాలు, అంటే ఆయన చాలా ఇష్టమైన స్నేహితురాలు అనమాట, ఆవిడే ప్రియురాలు ఆయనకి. ఆ ప్రియురాలు, తన ప్రియమైన మనవరాలు, తన కొడుకు కూతురు ఎవరో ఒకళ్ళు, ఒక మనవరాలు అనమాట. ఆయన కుమార్తె, ఆయన ప్రియురాలు, ఆయన మనవరాలు, వీళ్ళు తప్పించి మిగిలిన వారంతా వాళ్ళ వాళ్ళ పనుల్లో చెరో వైపుకు వెళ్ళిపోయారు. అప్పుడు ఎక్కువ కూడా లేదు ఆ రూమ్లో. ఎక్కువ ఏమో టీ తాగుదామని క్యాంటీన్కి వెళ్ళింది. అతను ఇంకో మనవరాలేమో ఏదో పని మీద ఆవిడ బయటకు వెళ్ళింది. ఆయన అల్లుడేమో కారులో ఏదో సరిచేయడం కోసం కిందకెళ్ళాడు. తనకిష్టమైన ఈ ముగ్గురు తప్పించి, అంటే తన ప్రియురాలు, తన కుమార్తె, తన మనవరాలు తప్పించి మిగిలిన వాళ్ళంతా కూడా ఆ గది నుంచి బయటకు వదిలి వచ్చేసారు. ఆయన కుమార్తె ఆ మంచానికి ఒకవైపు నిలబడింది, ప్రియురాలేమో మంచానికి మరోవైపు నిలబడింది, ఆ మనవరాలేమో మంచం చివరన నిలబడింది. అంటే ముగ్గురు మూడు వైపులా ఒక త్రికోణాకారంలో నిలబడి ఉన్నారనమాట. ఇన్నాళ్ళలో ఎప్పుడు లేనిది ఆయన ఎప్పుడు కళ్ళు తెరవాల, ఇప్పటివరకు అలా కళ్ళు మూసుకునే ఉన్నాడు. అలాంటిది కళ్ళు తెరిచి ఆ ముగ్గురిని చూసి వాళ్ళ వాళ్ళతో చక్కగా నవ్వు నవ్వుముఖంతో వాళ్ళ వైపు ఒక్క నవ్వు నవ్వి ఆ వీడ్కోలు చెప్పి శరీరాన్ని విడిచిపెట్టేశారు ఆయన. అంటే ఆయన త్రికోణం అన్నది ఏంటి అంటే ఈ మనవరాలు, ఆ ప్రియురాలు, ఆ కుమార్తె ముగ్గురు ఆయన కళ్ళకు ఒక్కసారిగా కనపడాలన్నమాట. మంచానికి ఇటుపక్క ఒకళ్ళు, అటుపక్క ఒకళ్ళు, ఎదురుకుండా ఒకళ్ళు, త్రికోణాకారంలో అలా నుంచున్నప్పుడు ఆయన ముగ్గురిని ఒకసారి చూసి వాళ్ళని నవ్వి వాళ్ళ వైపు చూసి వాళ్ళకి వీడ్కోలు చెప్పి శరీరాన్ని వదిలిపెట్టేశారు. ఆయన కొడుకు ఇంతలో వచ్చాడు. వచ్చేసరికి త్రికోణాకారంలో వీళ్ళు ముగ్గురు నిలబడి ఉన్నారనమాట. అంటే తనకు కొడుకంటే ఇష్టమే కానీ ఆ త్రికోణంలో కొడుకు ఉండాలని అతను అనుకోలే, ఈ ముగ్గురు ఉండాలని కోరుకున్నాడు. అంటే ఆత్మ తన ఏదైతే ఇష్టమో దాని ప్రకారం జరిగిన వెంటనే శరీరాన్ని వదిలిపెట్టేస్తూ ఉంటుందన్నమాట. అలాగే తిరిగి గదిలోకి వస్తుండగా ఏకో జాన్ శరీరాన్ని విడిచిపెట్టేసినట్లు నర్సు చెప్పింది. తన గదిలోకి వెళ్ళగానే అతని ఆత్మ చెరో చెయ్యిని తన తల్లిదండ్రుల మీద వేసి, అంటే తను అటుపక్క తల్లి ఇటుపక్క తండ్రి ఉంటే ఈ జాన్ ఆత్మ తన తల్లి మీదో చెయ్యి తండ్రి మీదో చెయ్యేసి ఆత్మద్వారం గుండా ప్రయాణించటం ఎకో తన దివ్య దృష్టితో చూసింది. అతని ఆత్మ ఎంతో ఆనందంగా ప్రశాంతంగా కనిపించింది. చుట్టూ చూస్తూ ఆయన చిలిపిగా తన వైపు చూసి ఇంకా సెలవు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే ఎంతో ఇష్టంగానే వెళ్ళిపోయాడు అనమాట. ముప్పై సెకండ్ల తర్వాత ఎనిమిది మంది దేవదూతలు ఆ గదిలోకి వచ్చారు. ఒక ముప్పై సెకండ్ల తర్వాత ఎనిమిది మంది దేవదూతలు ఆ గదిలోకి వచ్చారు. అప్పుడు ఎక్కువ ఒక దేవదూతతో జాన్ ఇప్పుడే వెళ్ళిపోయాడు అని చెప్పింది. జాన్ వెళ్ళిపోయిన విషయం తమకు తెలుసని, తాము వచ్చింది జాన్ కోసం కాదని, అతని కుటుంబ సభ్యుల కోసమని, ఎవరైనా తమ కుటుంబ సభ్యులను కోల్పోయినప్పుడు వాళ్ళు తమ బాధ నుంచి బయటపడడానికి ఒక దేవదూత తప్పకుండా వస్తారని చెప్పారు. చూడండి ఎంత గొప్ప గొప్పగా మనల్ని మనుషుల్ని వాళ్ళు చూస్తున్నారో, దేవదూతలు ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా ఎలా కాపాడుతున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మనిషి చనిపోయినప్పుడు ఈ చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులు బాధపడుతుంటే వాళ్ళని ఓదార్చడానికి, తగిన ధైర్యం ఇవ్వడానికి ఆ దేవదూతలు మన చుట్టూ ఉంటారట. ఉండి వాళ్ళు మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు, వాళ్ళ ఎనర్జీని ఇక్కడ పంచుతూ ఉంటారనమాట. అందుకే చూడండి, మనం తొందరగా కోలుకోగలిగే స్థితి వాళ్ళ వల్లే వస్తుంది. లేకపోతే ఈ మానవులు ఇంకా ఇంకా కుంగిపోతూ కృషించిపోతూ అలాగే ఉండిపోయేవారనమాట. మరి అలాగా దేవదూత తప్పకుండా వస్తారు, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఇలాగ ఒక దేవదూత వెళుతూ ఉంటారు అని చెప్పింది. కానీ ఇక్కడ ఎనిమిది మంది దేవదూతలు రావడం అనేది విశేషం. వెంటనే అక్కడ జాన్ కుమార్తె గది మొత్తం కాంతివంతంగా మారటం గమనించి, ఎవరైనా వచ్చారా ఏంటి, గదంతా కాంతివంతంగా ఉందని అడిగింది. గదిలో ఉన్న ప్రతి ఒక్కరి వెనుక కూడా ఒక్కో దేవదూత నిలబడి ఉన్నారట. వాళ్ళు బాధ నుంచి విముక్తి పొందడం కోసం సహాయపడుతున్నారట. చూడండి ఫ్రెండ్స్, అంటే మనం అనుకుంటాం మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, మనం ఏదో దీనులుగా ఉన్నాం, మనకెవరూ లేరు అనుకుంటాం. కానీ ప్రతి ఒక్క ఆత్మని కూడా పరిశీలించుకుంటూ దేవదూతలు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మనం న్యూ ఎనర్జీలో కూడా చెప్పుకున్నాం, ఎప్పుడు కూడా దేవదూతలు మనతో మార్గదర్శకులుగా వస్తారు. కొంతమంది భూమి మీదకి వచ్చి జన్మలు తీసుకుంటారు, కొంతమంది అక్కడే ఉండి మనకు చేయి అందించి ఊరట కలిగిస్తూ ఉంటారు. ఎప్పుడైనా మనకు కావాలన్నా కావాలి అనుకున్నప్పుడు సహాయ సహకారాలు అందిస్తారు అని మనం న్యూ ఎనర్జీలో కూడా చెప్పుకున్నాం. మరి అలాగే జాన్ కుటుంబ సభ్యులంతా కూడా అంత్యక్రియలు పూర్తి చేసుకుని వీడ్కోలు చెప్పుకున్న తర్వాత వాళ్ళకి అత్యంత సన్నిహితురాలు రాగానే వాళ్ళు వాళ్ళ బాధ నుంచి కాస్త ఉపశమనం పొందారు. అంటే వాళ్ళకి ఎవరో ఒక సన్నిహితురాలు ఒక చుట్టమో ఎవరో ఉన్నారనమాట. వాళ్ళు రాగానే వాళ్ళు చాలా ఉపశమనం పొందారు. దేవదూతలు గది నుంచి అప్పుడు వెళ్ళిపోయారు. వీళ్ళు ఎప్పుడైతే ఉపశమనం పొందారని వాళ్ళకి తెలిసిందో అనిపించిందో దేవదూతలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మనకు ప్రియమైన వాళ్ళు శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఆ రాత్రి గడపటం ఎంతో కష్టంగా ఉంటుంది. అది తెలుసు, కానీ ఇలా దేవదూతలు వచ్చి అలా మనల్ని ఓదార్స్తారని మనకు తెలియదు కదా ఇప్పటి వరకు. అది ఇప్పుడు ఈ పుస్తకం ద్వారానే మనకు తెలిసింది. దేవదూతలు వచ్చి ప్రతి ఇంటా కూడా ఎక్కడ మరణం జరిగిందో అక్కడ అక్కడున్న కుటుంబ సభ్యుల్ని ఓదారుస్తారని ఇక్కడే తెలిసింది మనకి. గదిలో ఉన్న వారందరినీ రాత్రి తెల్లవార్లు అవి ఓదారుస్తూనే ఉన్నాయి. కానీ అలా వచ్చి అవి వెళ్ళినట్లు మనలో ఎవ్వరికి తెలియదు, మనం గమనించలేం వాటిని. ఎందుకంటే ఆ దేవదూతలు వస్తారు, వెలుగు రూపాల్లో ఉంటారు, వాళ్ళు మనకు అర్థమవరు, వస్తారు, ఓదారుస్తారు. కానీ ఏదో ఒక స్వాంతన మనలో కలుగుతుంది, కాస్త ధైర్యం వస్తుంది, ఆత్మస్థైర్యం వస్తుంది, బెంగ తీరినట్లు అనిపిస్తుంది. పోనీలే ఆయనకు అనారోగ్యంగా ఉంది కదా, ఆవిడకి అనారోగ్యంగా ఉంది కదా, ఇంక శరీరం శుష్ శుష్కించిపోయింది కదా, ఇలా మనం అడ్జస్ట్ చేసుకోగలిగే స్థితికి మనం వస్తూ ఉంటాం. కానీ దానికి కారణం ఆ దేవదూతలే. మనం మరణాన్ని శత్రువుగా భావించరాదు. అది ఆత్మకు ఒక ప్రత్యేకమైన సమయము. ఆత్మ భూమిపైన పాఠాలు పూర్తి చేసుకుని సొంత ఇంటికి తిరిగి వెళ్ళే రోజు.
అంటే ఈ భూమి మీద జ మనం ఎప్పుడైతే జన్మ తీసుకుంటామో ఇక్కడ ఎన్నో పాఠాలు నేర్చుకుంటాము. ఆ పాఠాలన్నీ నేర్చుకోవడం అయిపోయిన తర్వాత మనం ఆ పాఠశాల నుంచి మళ్ళీ తిరిగి మన ఇంటికి మనం వెళ్ళే రోజు అనమాట. భూమి మీద ఉన్న మనకు కూడా ఆ ఎడబాటు తాత్కాలికమే. ఎందుకంటే మనకు కూడా తాత్కాలికంగా ఇలాంటి ఎడబాట్లు వస్తూనే ఉంటాయి. భూమిని విడిచిన ఆత్మ ఈ లోకాన్ని వదిలి ఇంకో లోకంలోకి ప్రవేశిస్తుంది. అంటే అది మనల్ని చూడగలదు, మన మాటలు వినగలదు, మనకు ప్రేమ పంచుతూనే ఉంటుంది. భూమిపైన లేదన్న మాటే కానీ నిజానికి ఇంతకు మునుపు కన్నా ఎక్కువ సజీవంగా ఉంటుంది. ఇప్పుడు మనమే చూస్తున్నాం కదా, మన ప్రియతమ గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ శరీరాన్ని అయితే వదిలిపెట్టారు, కానీ వారు ఎప్పుడు మనతోనే ఉంటున్నట్లుగా మనందరం ఫీల్ అవ్వగలుగుతున్నాం. అంటే అది ఇంకా ఆ ఆత్మ ఇక్కడ ఈ భూమి మీద వారి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ లక్ష్యాలను పూర్తి చేయడానికి మనందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఏ ఆత్మైనా శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా చూడగలగడం, మాట్లాడగలగడం, వినగలగడం, ప్రేమను పంచుతూ ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనకు ఇష్టమైన వాళ్ళు మరణం ద్వారా దూరం కావడం కన్నా మించిన బాధ ఇంకోటి ఉండదు. ఎందుకంటే మరి మరణించినప్పుడు ఇంక మళ్ళీ ఆ శరీరంతో కనిపించరు కదా అని మనం బాధపడుతూ ఉంటాం. మనం మానవులుగా ఉన్నంత కాలం మరణం గురించి భయపడుతూ, దాన్ని ద్వేషిస్తూ, దాని నుంచి తప్పించుకోవాలని తహతహలాడుతూనే ఉంటాం, ఈ మరణం నుంచి తప్పించుకోవాలి అని. అలాగే శరీర నాశనానికి విరుద్ధంగా పోరాటం అనేది మనుషుని యొక్క సహజ లక్షణం. ఈ శరీరం నాశనం అవ్వకూడదు అని పోరాటం జరుగుతూనే ఉంటుంది. ఇది సహజ లక్షణమే. దీని గురించి కూడా మనం ఇదేమిటి ఇలా ఉంటున్నాం అని అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిజానికి మరణం మనల్ని నాశనం చేయదు. మనల్ని మనలోని అసలైన చైతన్య పదార్థానికి అంటే మన ఆత్మకి చావు లేదు అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మనల్ని నాశనం అయిపోం, అక్కడ మన ఆత్మకేం చావు లేదు, మనం చిరంజీవులం. ఆ విషయం మనల్ని ఆ భగవంతుడు సృష్టించినప్పుడే నిర్ధారించబడింది. ఈ ఆత్మకి ఎప్పటికీ చావు లేదు. ఆ పరమాత్మ సృష్టిలో మరణం అనేది మన జన్మ హక్కు. ఎందుకంటే ఈ శరీరం తీసుకున్నప్పుడు అది అంతే, అది ఒక జన్మ హక్కు. భూమిపైన జీవనం అంటే మన ఆత్మ తన జన్మ పరంపరల ద్వారా శక్తిని, జ్ఞానాన్ని పెంపొందించుకుని ఏదో ఒకనాటికి ఆత్మలోకంలోకి ఏడవ తలానికి చేరి జీవనం కొనసాగిస్తుంది. ఎప్పుడైతే మనం పూర్తి పరిపక్వతను సంపాదిస్తామో, మనం ఈ భూమి మీద సంపూర్ణ సమగ్రతను తెలుసుకుంటామో, అప్పుడే మనకు జనన మరణాల చక్రం నుండి విముక్తి కలుగుతుంది. అంటే ఇంకా ఈ భూమి మీదకి మళ్ళీ రాకపోకలు మనకి అవసరం అవ్వవు. భూమిపైన అభ్యాసం పూర్తి చేసుకుని ఆత్మలోకంలోనే మనకి ఇష్టమైన వాళ్ళతో ఆనందంగా మనం జీవించవచ్చు. మరి ఆ స్థితికి చేరాలి ప్రతి ఒక్కళ్ళం కూడా. మనం చూడండి, పాఠశాలలో మనం ఇంజనీరింగ్ అయిపోయింది. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడేమో ఉండాలనుంది, ఈ కాలేజ్ నాకు అలవాటు అయిపోయింది, ఈ ప్రొఫెసర్స్ ఈ లెక్చరర్స్ నాకు అలవాటు అయిపోయారు అని అక్కడే ఉంటామంటే కుదురుతుందా మనకి? వదిలి రావాల్సిందే కదా కాలేజీని. మళ్ళీ ఉద్యోగం వెతుక్కోవాలి, ఇంకో ఉద్యోగంలోకి ప్రవేశించాలి. అంటే అక్కడి నుంచి తనకి ఆ ఉన్నతి జరిగింది, అక్కడ చదువు పూర్తయింది, ఉద్యోగంలోకి అర్హత వచ్చింది. అలాగే మనం కూడా ఈ భూమి అనే పాఠశాలలో అనుభవాలనే పాఠాలు నేర్చుకుని దాని ద్వారా మనం జ్ఞానాన్ని పొందుతూ అంతకంటే ఉన్నతమైన స్థితికి మళ్ళీ చేరుతూ ఉంటాము. మన తలాల్ని మార్చుకుంటూ ఉంటాము. ఒకటి నుంచి రెండుకి, రెండు నుంచి మూడుకి, మూడు నుంచి నాలుగుకి, నాలుగు నుంచి ఐదుకి, ఐదు నుంచి ఆరుకి, అలా మన తలాల్ని మనం చక్కగా మార్చుకుంటూ ఆఖరికి ఏడవ తలంలోకి మనం ప్రవేశించాలి. అది మన అసలైన స్థలము. అక్కడికి వెళ్ళాలి మనం, మనం పరంధామం అది. ఎందుచేతనో తెలియదు కానీ ఎక్కువ మత సంబంధ బోధనలు చేసినప్పుడు స్వర్గ నరకాల గురించి ఏం చెప్పారో తనకి సరిగ్గా గుర్తులేదు. మనం మంచి చేస్తే స్వర్గానికి వెళ్తామని, తప్పు చేస్తే నరకానికి వెళ్తామని మాత్రమే తెలుసు. ఆ రెండు తనకి భయాన్ని కలిగించేవి ఒకప్పుడు. తను మంచి చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు స్వర్గానికి వెడతాను, లేదా మనకన్నా కింద ఉండే భయంకరమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఎప్పటికీ అక్కడే ఉండిపోవాల్సి వస్తుందేమో, అదే నరకమేమో ఇలా అనుకుంటూ ఉండేది ఎక్కువ. తను మంచి చేస్తున్నానా చెడు చేస్తున్నానా అన్న విషయం చిన్నతనంలో తనకి తీరని ప్రశ్నలాగా మిగిలిపోయింది. తను ఎప్పటికైనా స్వర్గాన్ని చేరగలనా? ఆ భగవంతుని చేరాలంటే నేనేం చేయాలి? ఆయన నన్ను ఒప్పుకుంటాడా? ఆయన నిజంగానే తెల్లని గడ్డంతో బహుదూర ప్రదేశంలో పెద్ద సింహాసనం మీద కూర్చుని నా ప్రతి పనిని ఆలోచనని గమనిస్తూ ఉంటాడా? అసలు స్వర్గంలోని వాళ్ళు రోజంతా ఏం పని చేస్తూ ఉంటారు? ఎవరితో వారే ఉంటారా? లేదా అందరూ కలిసి కూర్చుని ముచ్చట్లాడుకుంటూ ఉంటారా? స్వర్గం నరకం అన్న రెండు పదాలు భావసూచకంగా ఆవిడకి గోచరమవుతూ ఉండేవి. అంటే నా ఊహల ద్వారా అన్నమాట. వాటి గురించి తలుచుకోవడం ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. తనకున్న అతీంద్రియ శక్తులు అభివృద్ధి చెందే కొద్దీ తను ఆత్మలోక దృశ్యాలు చూడగలిగేది. దానివలన ఇతరుల ఇంతకుముందు తనకున్నటువంటి ఇతరులు చెప్పిన విషయాలన్నీ తప్పు అనేది ఆవిడకి తెలి తెలిసింది. అంటే ఇలా స్వర్గం ఉంటుంది, నరకం ఉంటుంది, ఇవన్నీ కూడా తప్పు అనేది ఆవిడకి తెలిసింది. తను ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ ఆ పరమాత్మ తనకు ద్వితీయమైన అద్వితీయమైన కాంతిలాగా, అంటే అది వెలగట్టలేని కాంతి, ఆ కాంతిలాగే గోచరించాడు. అంతేగాని పరమాత్మకు ఒక రూపం లేదు, ఒక రంగు లేదు, ఒక పేరు లేదు. నిర్వికారుడు, నిరామయుడు అంటాం కదా మనం. మరి అలాగే ప్ర భగవంతుడికి ఎటువంటి రూపం, రంగు ఏమీ లేదనమాట. ఆయనకి ఏ గుణాలు లేవు. అలాగ ఒక శూన్య ఒక శూన్యం అంటే ఆయన శూన్యం కూడా కాదు, ఎంతో గొప్ప కాంతి రూపంలో ఉన్నటువంటి అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మ. ఆ పరమాత్మ అద్వితీయమైన కాంతిలాగా ఆవిడకి గోచరిస్తూ ఉండేవాడు అంతకంతకీ ఆవిడ పెద్దయ్యే కొద్దీ. మరి మరణానంతరం మన నూతన జీవితం ఎలా ఉండబోతుందో అన్న విషయాన్ని కూడా ఆవిడ ఇక్కడ మనకి వివరించబోతున్నారు. అంటే మనం ఎక్కడ ఉంటాం, రోజంతా మనం ఏం చేస్తాం, భూమి మీద ఉన్న మనకి ఇష్టమైన వారితో అక్కడికి వెళ్ళాక సంభాషించగలమా?
మనం అక్కడికి వెళ్ళాక భూమి మీద ఉన్న మన ఇష్టమైన వాళ్ళతో సంభాషించగలమా? ఇది అందరికీ చాలామందికి ఇది అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు మరణించి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ భూమి మీద మనతో మాట్లాడతారా లేదా అని అనిపిస్తూ ఉంటుంది కదా. మరణాంతర జీవితం అంటే ఏంటి, అసలు అది ఎలా ఉంటుంది? ఒక సన్నని పొర మన ప్రపంచాన్ని ఆత్మలోకంతో వేరు చేస్తుంది. అంటే ఇక్కడేం గోడ ఉండదు, ఒక సన్నని పొర లాంటిది ఉంటుంది. అది ఒక గోడలాగే ఉంటుంది కానీ గోడ కాదనమాట, ఒక పొర. అంటే ఈ యొక్క తలం మారినప్పుడల్లా ఒక పొర ఏర్పడుతూ ఉంటుంది. అక్కడితో మనం చూస్తున్న త్రీ డైమెన్షన్ ప్రపంచం ఇక ఉండదు. ఈ త్రీ డైమెన్షన్ నుంచి మనం అక్కడికి వెళ్తాం అనమాట. అంతకు మించిన ఉన్నత లోకానికి దారి తెరవబడుతుంది. త్రీ డైమెన్షన్కి మించిన లోకం ఏదైతే ఉందో దాంట్లోకి దారి తెరవబడుతుంది. మనలో చాలామందికి అతీంద్రియ శక్తుల లేని కారణంగా ఆ పొరలాంటి గోడను చూడలేకపోతున్నారు. ఎప్పుడూ ఉంటుంది ఆ గోడ, కానీ అది మనం చూడలేకపోతున్నాం, ఎందుకంటే అతీంద్రియ శక్తులు లేవు కాబట్టి. కానీ ఆ లోకంలోని వారు మనల్ని స్పష్టంగా చూడగలరు. అక్కడ వాళ్ళు మనల్ని చూడగలరు, కానీ మనం వాళ్ళని చూడలేం. కానీ వారు మనల్ని చూడడం మనకి తెలియదు, వాళ్ళు మనల్ని చూస్తున్నారని మనకి తెలియదు. వారి మాటలు మనం వినలేము, వారిని చూడలేము. మనం మరణించిన తర్వాత ఆత్మ తన లోకంలోకి ప్రవేశిస్తుంది, అంటే ఆత్మలోకంలోకి ప్రవేశిస్తుంది. అది ఆత్మకు ఒక పెద్ద పరివర్తన. మనకి ఇన్నేళ్ల నుంచి తెలిసిన జీవితాన్ని మొత్తంగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అవి డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు ఈ భూమి మీద జన్మ తీసుకుని ఆ ఎన్నో అనుభవాలు పొందుతూ ఉంటాం కదా ప్రతి జన్మలో కూడా. ఆ జీవితం మొత్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనం ఎంతో అపురూపంగా చూసుకున్న దేహాన్ని, కుటుంబాన్ని, భర్త లేదా భార్యను, స్నేహితులను, పెంపుడు జంతువుల్ని, ఇంటిని, కార్లను, బొమ్మలను, అలవాట్లను, మతాచారాలను, ఉద్యోగాలను, చదువును, సంఘంలో ఉన్న హోదాను, కలలను, గమ్యాన్ని, అలాగే ఆస్తుల్ని, అంతస్తుల్ని, ఆఖరికి భూమిని కూడా విడిచి వెళ్ళక తప్పదు మరణం వచ్చినప్పుడు. ఇలా వెళ్ళే ప్రక్రియలో ఆత్మకి ఎన్నో దశలుంటాయి. మనకు అనుకూలంగా ఉన్న దినచర్యలు అన్నీ మారిపోతాయి. శరీరాలు లేకుండా జీవించటం అక్కడికి వెళ్ళాక అలవాటు చేసుకుంటాం. ఇక్కడ ఉండగా మనకు శరీరాలు ఉంటాయి, కానీ అక్కడ ఉండగా శరీరాలు ఉండవు. శరీరాలు లేకుండా ఎలా జీవించాలో అలవాటు చేసుకుంటాం. భూమి మీద ఉన్న ప్రభుత్వాలు కానీ చట్టాలు కానీ అక్కడ మనకి కనపడవు. మనం అక్కడ జీవించడానికి నిద్రాహారాలు అవసరం ఉండదు. అక్కడ నిద్ర అవసరం లేదు, ఆహారం కూడా, అంటే వంట చేసుకోక్కర్లే మనం అక్కడికి వెళ్ళాక. శరీరం లేకుండా జీవించటాన్ని అలవాటు చేసుకుంటాం. మనం శరీరం కాదని ఆత్మలమని అక్కడికి వెళ్ళాక గుర్తొ గుర్తొస్తుంది మనకి, అక్కడ గుర్తిస్తాం అనమాట. ఇక్కడ ఉండగా మనకి ఆ విషయం తెలియదు. అంటే మనం ఆధ్యాత్మిక అవగాహన పొందాం కాబట్టి మనకి తెలుసు, కానీ అక్కడ మామూలు వాళ్ళకైతే అక్కడ తెలియదు. ఇక్కడ అక్కడికి వెళ్ళే వరకు తెలియదు. ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత అయ్యో నేను మా ఆత్మస్వరూపాన్న అయితే నాకు ఎంతోమంది చెప్పిన నేను అర్థం చేసుకోలేకపోయాను అని అక్కడికి వెళ్ళాక అనిపిస్తుంది.
ఆ లోకంలో జీవించడానికి అలవాటు పడతారు నెమ్మది నెమ్మదిగా. అలాగే మనం అంతకుముందే పూర్తి చేసుకున్న జన్మ నుంచి ఉపశమనాన్ని, విశ్రాంతిని పొందుతాము. అక్కడ మనం ఎంతో విశ్రాంతిని తీసుకుంటాం. శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనకు ఎంత సమయం అవసరమైతే అంత సమయాన్ని వెచ్చించి, అంటే ఆ విశ్రాంతి తీసుకోవడానికి, ఉపశమనం పొందడానికి ఎంత సమయం కావాలంటే అక్కడ అంత సమయం తీసుకోవచ్చు మనం. ఆ సమయాన్ని తీసుకుని మనం తిరిగి మళ్ళీ సాధారణ స్థితికి వస్తాం. ఈ ప్రక్రియ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వృద్ధాత్మలకి అంటే భూమి మీద ఎక్కువ జన్మలు తీసుకున్న ఆత్మలకు, ఇక్కడ బాగా అనుభవాలు పొందిన ఆత్మలకు తిరిగి ఆత్మలోకానికి రావడం అనేది సులభమైన విషయం. వాళ్ళకి ఇవేమి అలవాటు అయిపోయి ఉన్నాయి కదా, అందుకని అక్కడికి వెళ్ళగానే మన ఊరు వచ్చేసాం కదా, మన ఇల్లు వచ్చేసిందని వాళ్ళకి అడ్రస్ అన్నీ తెలిసిపోతాయి, అక్కడ ఏం చేయాలో తెలిసిపోతుంది వాళ్ళకి. అవి ఆత్మలోక పరిసరాల గురించి అవగాహన కలిగి ఉంటాయి కనుక ఆత్మలోకంలో తమ దినచర్యని సులభంగా అలవర్చుకోగలుగుతాయి. నూతన ఆత్మల విషయంలో అంటే ఈ భూమి మీదకి అప్పుడే కొత్తగా జన్మలు తీసుకోవడానికి ఎవరైతే వస్తారో, అంటే అంతకుముందు జన్మల్లో వాళ్ళు ఇంకా భూమి మీదకి రాకుండా అక్కడక్కడే వేరు వేరు డైమెన్షన్స్లో ఉండి భూమి మీదకి కూడా వెళ్ళాలి, అక్కడ అనుభవాలు కూడా పొందాలని నిర్ణయించుకుని ఈ భూమి మీదకి రావటం మొదలు పెడుతూ ఉంటారు. వాళ్ళకి భూమిని విడిచి వెళ్ళడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అవి ఆత్మలోకం గురించిన అవగాహన కలిగి ఉండవు. వాటికి తమ అసలైన నివాసం గురించిన స్మృతి కూడా ఉండదు. అక్కడ వాళ్ళ నివాసం అదే అని ఆ జ్ఞాపకం కూడా వాళ్ళకు ఉండదన్నమాట. మధ్యస్థ ఎదుగుదలే ఇది అని అక్కడ ఆత్మలు ఊగిసలాడుతూ ఉంటాయి. తమ చిట్ట చివరి జన్మ పరమార్థం ఆత్మ ఎదుగుదలే అని తెలిసినప్పటికీ దాన్ని విడిచిపెట్టడం కష్టంగా అనిపించి ఇంకొంత ఎక్కువ కాలం బతికితే బాగుండేదని అనుకుంటాయి. అంటే వాళ్ళకి అక్కడ ఊగిసలాడుతూ ఉంటాయన్నమాట. తన తమ జన్మ పరమార్థం ఏ ఆత్మ ఎదుగుదల అని అక్కడ ఐడియా ఉంటుంది వాళ్ళకి, కానీ దాన్ని విడిచిపెట్టి వెళ్ళడం కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నూతన ఆత్మలకు ఎలా ఉంటుందంటే ఆత్మ లోపల వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది, ఆత్మ ఎదుగుదలే ముఖ్యమని ఆత్మకు తెలుస్తూనే ఉంటుంది. కానీ ఈ శరీరాన్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడరనమాట. ఎంతకాలం బతుకుదామా అనుకుంటారు. కొంతమంది చూడండి, మీరు గమనించారో లేదో, తొంభై సంవత్సరాలు, తొంభై ఎనిమిది సంవత్సరాలు అలా అంత వయసు వచ్చినా కూడా అనారోగ్యాల పాలైపోయినప్పుడు కూడా డాక్టర్ గారు నన్ను రక్షించండి, నన్ను ఇంకా బతికించండి అనే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా. అంటే ఆత్మ ఇంకా బతకాలి బతకాలని ఆ శరీరంలోనే ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. అంటే వాళ్ళ నూతన ఆత్మలు అనమాట. మీరు కనుక డిఫెండింగ్ your life అనేటువంటి సినిమాని కనుక చూస్తే మరణాంతరం ఆత్మ తను గడిపిన జన్మని ఎలా పరిశీలించుకుంటుందో మనకు అవగతం అవుతూ ఉంటుంది. ఆ సినిమా మొత్తం ఒక మనిషి మరణించిన తర్వాత ఎలా తను గడిపిన జీవితాన్ని పరిశీలించుకుని తన గుణదోషాలను నిర్ణయించుకుంటాడో అక్కడ తెలియజేస్తుంది. అంటే అంతకుముందు జన్మలో తను ఏం చేశాడు భూమి మీద అనేదంతా కూడా తన గుణదోషాలని ఎలా తెలుసుకుంటాడు, పరిశీలించుకుంటాడు అనేది ఆ పుస్త ఆ సినిమాలో ఉందిట. ఆ సినిమా పేరు డిఫెండింగ్ your life.
భూమిపైన తన జన్మ పూర్తి అయిన తర్వాత ఆత్మ చేసే అతి ముఖ్యమైన పని ఇదే. అంటే మనందరం ఇదే చేస్తాం. ఈ భూమి మీద జన్మ అయిపోయాక వెళ్ళి మనం ఒక సినిమా చూసుకుంటాం. మనం ఆ జన్మలో ఏం చేస్తామనేది అక్కడ అందరం కూడా చూసుకుంటాం. మనం ఎక్కడ తప్పు చేసాం, ఎక్కడ ఒప్పు చేసాం, ఎవరిని కష్టపెట్టాం, ఎవరిని ఇబ్బంది పెట్టాం, మనల్ని మనం ఎక్కడ మోసం చేసుకున్నాం, ఇతరులు ఎక్కడ మోసం చేసాం, అన్నీ అక్కడ మనకి తెలిసిపోతాయి. ఈ ఎక్కువగా అర్థమైనంతలో మనం భూమి పైన గడిపిన జీవితాన్ని మొత్తం ఒక సినిమాలాగా వీక్షించి దానిపైన వ్యాఖ్యానం చేసుకుంటాము. అంటే మనందరం కూడా అక్కడికి వెళ్ళి చేసేది ఇదే. అక్కడ మనకు అర్థమైనా ఇదే, ఆవిడకి అర్థమైనా ఇదే. అక్కడికి వెళ్ళి మనం సినిమా రీల్లాగా మన మొత్తం జీవితాన్ని చూసుకుంటాం. అయ్యో ఆవేళ అలా చేసామా, అయ్యో మనం ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఇంత నష్టం కలిగిందా అని అక్కడికి వెళ్ళాక నాలుక ఖర్చుకోవడము, అమ్మో అమ్మో అయ్యో అయ్యో అనుకోవడం అక్కడికి వెళ్ళాక చేస్తాం. మన గురువులు లేదా ఉన్నతాత్మల సహాయంతో మనల్ని మనమే తీర్మానించుకుంటాము. అంటే అక్కడ ఉన్నతాత్మల సహాయము, గురువుల సహాయం తీసుకుని ఏది సరి అయింది, ఏ ఏది సరికానిది అనేది అక్కడ తీర్మానించుకుంటాం. వాటిలో మనకు అత్యంత ముఖ్యం అనిపించే వాటిని ఆకాశిక రికార్డుల్లో భద్రపరుచుకుంటాం. ఉదాహరణకు మనం నేర్చుకున్నవి, మనం సాధించిన విజయాలు, మనం భూమిపైన ఏం పనిని చేయడానికి వచ్చామో ఇలాంటివన్నీ భద్రపరచుకోవడం జరుగుతుంది. అంటే మన జ్ఞానం అంతా అక్కడ మనం భద్రపరుచుకుంటాం. తదుపరి మనల్ని మనం ప్రశ్నించుకోవడం జరుగుతుంది. మనం చేసుకుని వచ్చిన ఒప్పందాలు ఏంటి, ఏ విషయంలో అయినా పగ ప్రతీకారాలు చూపించామా, అసూయతో వ్యవహరించామా, మనం చేసిన కర్మలకు మనమే బాధ్యత వహించామా, మన బంధువుల విషయంలో పని, భావోద్వేగ భరిత విషయాల్లో, మానసికమైన మన బంధువుల విషయాల్లో, మనం చేసే పనిలో భావోద్వేగ భరిత విషయాల్లో మానసికమైన శారీరకమైన విషయాల పట్ల పూర్తి న్యాయం చేశామా, లేక ఇంకేమైనా మిగిలి ఉన్నాయా, మిగిలి ఉన్నట్లయితే అవి పూర్తి చేయడానికి ఇంకో జన్మ అవసరం ఉందా, మనం చేసిన ప చెడు మంచి సమ్మేళనాల అనుభవాలను భద్రపరచుకోవటం, ఇవన్నీ కూడా మనం అక్కడ చేయడం జరుగుతుంది. ఇలా క్వశ్చన్స్ వేసుకుని మనకు మనమే తీర్మానించుకుని ఆకాశిక రికార్డులో భద్రపరచుకోవాల్సినవి భద్రపరచుకుని అప్పుడు మనం ఈ అనుభవాలన్నింటినీ కూడా మనం చక్కగా జాగ్రత్తగా ఆ మంచి చెడుల్ని కూడా మనం జాగ్రత్తగా పెట్టుకుంటాం. ఆ మంచికి మంచి తెచ్చుకుంటాం, చెడుకు చెడు తెచ్చుకుంటాం. మళ్ళీ ఇదంతా ఒక్క రోజులో పూర్తయ్యే విషయం కాదు ఫ్రెండ్స్, చాలా సమయం పడుతుంది. ఇక్కడైతే ఒక పేరాలో మనం చెప్పేశారు, కానీ దీనికి చాలా సమయం పడుతుంది మనకు. అక్కడ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్త విశ్రాంతి తీసుకోవటం, మనం అన్ని కొంచెం ఉపశమనం పొందడం, ఇవన్నీ గుర్తు చేసుకోవటం, ఇవన్నీ ఎంతో జరుగుతాయి అన్నమాట. ఇదంతా ఒక రోజులో పూర్తి అవ్వదు మనకి. ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా మనం ఒప్పుకోగలిగేలాగా తయారైనప్పుడే ఇదంతా జరుగుతుంది. ఎందుకంటే కొన్నాళ్ళు మనం అక్కడ అజ్ఞానంలోనే ఉండిపోతాం. ఈ భూమి మీద ఎలా జీవించామో అలాంటి జీవితానికి అలవాటు పడతాం. ఇక్కడ దొంగతనాలు చేసామనుకోండి భూమి మీద, అక్కడ కూడా కొన్ని కొన్ని సంవత్సరాల పాటు అలాగే దొంగతనాలు చేసుకుంటూనే ఉండిపోతాం. ఎప్పుడో మనకి దాని గురించి ఇదేంటి ఇలాగే ఉన్నాం మనం, ఇంకా ఆత్మ ఎదుగుదల కావాలి కదా అని ఒక స్పార్క్ లాగా మనలో ఒక జ్ఞానోదయం కలిగినప్పుడు అప్పుడు మనం దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అప్పుడు ఈ సినిమా చూడటము, దాన్ని ఎలా మార్చుకోవాలని తీర్మానించడం, అప్పుడు అవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట.
అలా మనకు పక్కన కొందరు మా గైడ్ చేయడానికి సహాయకులు ఉంటారు, దేవదూతలు. మనం చేసిన కర్మలను భద్రపరచుకోవడానికి ఎంతవరకు ఎదిగామో తెలుసుకోవటానికి అక్కడ ఉన్న ఉన్నతాత్మలు, గురువులు నిత్యం మనతోనే ఉంటూ మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆకాశిక రికార్డుల ఆధారంగా మనం కొత్త జన్మకు ప్రణాళికలు కూడా వేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాం. ధన్యవాదాలు.